శ్రీమన్మహాభారతము నూట పదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్ముడు అక్కడ ఉన్నటువంటి స్వయంవరానికి వచ్చినటువంటి రాజులందరితో చెబుతూ ఉన్నాడు. ఓ రాజులారా, స్వయంవరాన్ని క్షత్రియులు ప్రశంసిస్తారు, స్వయంవరాన్ని పాటిస్తారు. అందులో కూడా ఇతర రాజులందరినీ ఓడించి కన్యను తీసుకొని వెళ్ళటం అనేటటువంటిది క్షత్రియులకు చాలా గొప్ప విషయం అనే ధర్మవేత్తలంతా కూడా చెబుతూ ఉంటారు. అందుకని ఓ రాజులారా, ఇప్పుడు ఈ కాశీరాజు కూతుర్లను, ఈ కన్యలను బలవంతముగా నేను ఇక్కడి నుండి తీసుకొని వెడుతున్నాను. మీరందరూ కలిసి మీ సర్వశక్తులను పెట్టి నన్ను ఆపే ప్రయత్నం చేసుకోండి. నేను యుద్ధానికి సిద్ధంగా ఉన్నాను అంటూ భీష్ముడు కాశీరాజుతో చెప్పి ఆ కన్యలను రథమెక్కించుకొని ఇక అక్కడి నుండి వేగంగా బయలుదేరాడు. ఇక వెంటనే అక్కడ ఉన్నటువంటి రాజులందరూ చాలా అసహనంతో ఒక్కసారిగా లేచారు. లేచి వారంతా కూడా భీష్ముడిని ముట్టడిస్తూ ఉన్నారు. ఆ రాజులకు భీష్ముడికి మధ్య భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఒంటరివాడైనటువంటి ఏకస్య చ బహూనాంచ తుములం రోమహర్షణం. భీష్ముడేమో ఒక్కడే, అటువైపున చాలామంది రాజులు. అట్లా ఒక్కడే భీష్ముడు అంతమంది రాజులతో చేస్తూ ఉండేటటువంటి యుద్ధం భీకరంగా సాగుతోంది. ఒళ్ళు గగుర్పొడిచేటట్టుగా ఉంది. ఆ రాజులందరూ కలిసి భీష్ముని పైన పదివేల బాణాలను ఒక్కసారిగా ప్రయోగించారు. ఆ బాణములు దగ్గరకు రాకముందే బాణ వర్షముతో భీష్ముడు వాటన్నింటినీ త్రుంచివేశాడు. ఆ తర్వాత మళ్ళీ రాజులందరూ భీష్ముడిని చుట్టుముట్టి బాణవర్షముతోని భీష్ముడిని కప్పేశారు. అప్పుడు భీష్ముడు ఆ బాణవర్షాన్ని అన్ని వైపుల నుండి ఆపి మూడు మూడు బాణాలతో ఆ రాజులందరినీ గాయపరిచాడు. ఆ తర్వాత ఒక్కొక్కరుగా ఐదైదు బాణాలను భీష్ముని మీద ప్రయోగించారు రాజులంతా.
అప్పుడు భీష్ముడు పరాక్రమించి రెండు రెండు బాణాలతో వాటిని త్రిప్పికొట్టాడు. ఇక ఆ యుద్ధము దేవాసుర సంగ్రామములాగా భయంకరంగా ఘోరంగా సాగుతోంది. ఆ వీరుల ధనుస్సులను, కవచాలను, తలలను వందలు వేలుగా భీష్ముడు ఆ యుద్ధములో పడగొడుతూ ఉన్నాడు. రణరంగములో, రథములో అందరినీ మించిపోతున్నటువంటి నేర్పును చూపిస్తూ ఆత్మరక్షణ విధానాన్నంతటిని కూడా చూపిస్తూ ఉన్నటువంటి ఆ భీష్ముడిని చూసి శత్రువులు కూడా అభినందిస్తూ ఉన్నారు. మేటి విలుకాడైనటువంటి ఆ భీష్ముడు యుద్ధములో వారినందరినీ ఓడించి ఆ బాలికలతో పాటు స్వదేశానికి వెళ్ళిపోయాడు. ఓ రాజా, ఇక ఆ తర్వాత సాల్వరాజు భీష్ముడినే వెంటాడి యుద్ధం చేయటం కోసం భీష్ముడిని పిలిచాడు. సాల్వరాజు కూడా అసాధారణమైనటువంటి బలము కలిగినటువంటి వాడు. అప్పుడు శత్రువే పిలుస్తున్నాడు కనుక భీష్ముడు ఆ మాటలు విని కోపముతో మళ్ళీ ధనుర్బాణాలు చేతపట్టి తన రథాన్ని సాల్వుడి వైపు మరలించాడు. భీష్ముడు వెనక్కి రావటాన్ని చూసి ఆ రాజులంతా కూడా భీష్మ సాల్వ యుద్ధము చూడాలి అని వాళ్ళంతా ప్రేక్షకులైపోయారు. ఇంకా బల విక్రమ సంపన్నులైనటువంటి ఆ భీష్మ శాల్వులు భయంకరమైనటువంటి ఒక వృషభాలలాగా ఒకరినొకరు ఎదిరించుకుంటూ ఉన్నారు. సాల్వరాజు మొట్టమొదటిగా వందల వేల బాణములను కురిపించి భీష్ముడిని గాయపరిచాడు. చూస్తూ ఉన్నారు రాజులంతా ఆశ్చర్యపడ్డారు. భలా భలా అంటూ సాల్వుడిని అభినందిస్తూ ఉన్నారు. రాజులందరూ యుద్ధములో సాల్వుని యొక్క నేర్పును చూసి ఆనందించి ఆ సాల్వరాజును మాటలతో ప్రశంసిస్తూ ఉన్నారు. అవి విని అప్పుడు భీష్ముడు ఇక కోపముతో సారథితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఆ సాల్వరాజు ఉన్నటువంటి దిక్కుకు నా రథాన్ని నడుపు. భుజంగమివ పక్షిరాట్, గరుత్మంతుడు పామును చంపినట్టు ఆ సాల్వుడిని ఇప్పుడు చంపేస్తాను అంటూ భీష్ముడు వారుణాస్త్రాన్ని తీస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం.
శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి మనని మనము సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా క్రిందకి దిగివచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తా అంటూ మనం ఈ రకంగా ప్రతిరోజు మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.